హాయ్ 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 అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు డేటు పదహైదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఫస్ట్ స్టార్టింగ్లో డేట్ ఎందుకు చెప్తానంటే పద్నాలుగో తేదీ వీడియో ఏమీ చేయలేదు, అస్సలు చేయలేదు. పదమూడో తేదీ అంటే లాస్ట్ వీడియో మీరు చూశారు కదా, ఆటో తీసుకుని అక్కడ ఇచ్చేసి బైక్లో వచ్చి ఆ డస్ట్ అంతా పడి కళ్ళంతా ఎర్రగా అయిపోయినాయి కదా, ఆ మాట చెప్పి ఏడ్చానే అంతే. ఆ మరుసటి రోజు డ్యూటీ పోలేదు. ఏంటి బ్రదర్ ఏం జరిగింది అంటే, పడుకోవడానికి అంటే మంచం పైన కానీ కింద కానీ పడుకున్నప్పుడు మెడకు భుజానికి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ సైడ్కి పడుకుంటాం కదా, ఈ గ్యాప్ అనేది కరెక్ట్గా సరిపోవాలి, దానికి తగినటువంటి దిండు పెట్టుకోవాలి. అలా దిండు పెట్టుకోకపోవడం వల్ల ఈ మధ్య ఒకసారి భుజం పట్టేసి అట్లా ఇట్లా కదలకుండా చాలా ఇబ్బంది పడ్డా. ఆల్మోస్ట్ తగ్గడానికి వన్ వీక్ పట్టింది. ఆ విధంగా నిన్న ఉదయం నిద్రలేసిన తర్వాత భుజం పట్టేసింది. పరిస్థితి ఏం తెలుసా, ఇలా ఉండ మాట్లాడాలంటే ఎట్ట తిరిగి మాట్లాడేది, ఇట్లా తిరిగి మాట్లాడేది, నీళ్ళు తాగాలంటే ఇట్లా ఇట్ట ఎత్తుకొని తాగేది, ఇట్ట దించుకునేది, అది పరిస్థితి. ఎంత ఇబ్బంది పడ్డా అంటే నరకం, మామూలు నరకం కాదు. మధ్యాహ్నం వరకు ఎట్లా ఒకటి ఏడ్చాను. సాయంత్రం కంచిమఠం హాస్పిటల్కి పోయాను. వాళ్ళు రెండు సూదులు వేసిందన నా ఒక పూటకి మూడు పూటలకు మాత్రలు ఇచ్చారు. అప్పటికి కొంచెం తగ్గింది. ఈరోజు తెల్లారితే రోడ్డు పైకి వెళ్ళాను. ఆల్మోస్ట్ ఒక ఎనిమిది వందలు ఏమో సంపాదించాను. ఇప్పుడు టైం అది ఏడవుతుంది. దీంతో పాటు ఈ భుజం నొప్పి వచ్చి నేను బాధపడేటప్పుడు ఎవరితో మాట్లాడలేదు నిన్న, అన్నీ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఆ టైంలో మా తమ్ముడు ఫోన్ చేశాడు, జేమ్స్. వాడి కోసం ఆటో తీసుకుని వచ్చాను కదా, నాలుగు రోజులు ఇంటికాడ ఉంది కదా, ఆటో తీసుకుని ఇచ్చేసిన తర్వాత నిన్న ఫోన్ చేశాడు. నిన్న నా దగ్గర ఆటో లేదు, నిన్న నేను మాట్లాడే పొజిషన్లో లేదు. ఆ టైంలో ఫోన్ చేస్తే ఏం చేయాలా, నిన్న మాట్లాడే పొజిషన్లో లేదు కదా, వాడు ఏమనుకున్నాడో నాకు తెలియదు, కానీ ఇంకా ఫోన్ చేయలేదు, ఎవరితో మాట్లాడలేదు, వాడికి ఆటో లేదు, చేయగలిగింది ఏం లేదు, ఎలా జరిగితే అలా జరగని అని బాధపడ్డం తప్ప ఇంకా నా చేతిలో ఏముంది, నా దగ్గరుండే ఆటోని ఇవ్వడం తప్ప చేయగలిగింది ఏం లేదు. బయట ఆటో ఆటో తీసుకుంటే దానికి మూడు వందల రూపాయలు బండి బాడి కట్టేటువంటి పరిస్థితిలో నేను లేదు లేదు. ఈరోజు డేటు పదహైదు అని ఎందుకు చెప్పానంటే పన్నెండో తేదీ ఇంటికి ఈ ఇంటికి బాడీ కట్టాల వెయ్యి రూపాయలు, ఇప్పుడు వరకు కట్టలేదు. పన్నెండు గడిచిపోయింది, పదమూడు పద్నాలుగు పదహైదు, ఇప్పుడు ఉండేటువంటి ఏడు వందలు ఎనిమిది వందలు చెప్పాను కదా, దానికి రోడ్డు పైకి బిందన ఇంకొక మూడు వందలు నాలుగు వందలు సంపాదించుకొని బండి బా ఇంటి బాడీ ఈరోజు కట్టాలి.
చేయడానికి ఏమీ లేదు. ఇంకా రెండు రోజుల్లో కరెంటు బిల్లు కట్టాలి, ఆరు వందలు. ఆ తర్వాత పద్దెనిమిదో తేదీ పైన ఫోన్ బిల్లు వస్తుంది, అది ఇరవయో తేదీ వరకు కట్టచ్చు, అది ఎనిమిది వందలు, ఎనిమిది వందల ఇరవై నాలుగు. ఇప్పుడు ఇవన్నీ ఉండేటప్పుడు అట్ట సంపాదించుకోవడానికి ఎట్ట కట్ ఖర్చు పెట్టడానికి వీడికే సరిపోతుంది. తమ్మునికి ఏమీ చేయలేకపోతానాము అనేటువంటి బాధ ఒకవైపు. హాయ్ చెప్తావా? చెప్పవా? నమస్కారమా? మా చెల్లి మీకందరికీ నమస్కారం చెప్పమంటుంది, పెద్ద నమస్కారం చెప్తుందంట. బాధ, అరే మనం ఏమీ చేయలేకపోతున్నామని బాధ, కానీ నా చేతుల్లో ఏమీ లేదు. తర్వాత నేను రెండు సినిమాలు చూశాను. ఆ రెండు సినిమాలు మీకు పరిచయం చేద్దాం అనుకుంటాను. రెండు సినిమాలు, ఒకటి వచ్చిందన్న ఇడ్లీ కొట్టు, ఫ్యామిలీతో సహా ఒక మంచి ఎమోషనల్ కూల్ వాతావరణంలో అరుపులు లేకుండా, గొడవలు లేకుండా, కొట్లాటలు లేకుండా ప్రశాంతంగా ఒక చిన్న స్మైల్తో సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చిన్న స్మైల్తో తండ్రి కొడుకుల బాండింగ్తో సాగేటువంటి ఇడ్లీ కొట్టు అనేటువంటి సినిమా ధనుష్ది. బాగుంటుంది, చూడండి. నాకు నచ్చిందని మాత్రాన మీకు నచ్చుతుందని గ్యారంటీ లేదు, బట్ మనం ఏదైతే అనుకుంటామో అదే జరుగుతుంది, మంచి ఎమోషన్ ఉంటుంది. అటు తర్వాత మాధవంది హిజాబ్ బరాబర్. నిజంగా ఈ సినిమా ఉందిరా అంటే సినిమా మొత్తం లెక్కల గురించే ఉంటుంది. లెక్కలు తేలాలి అని చెప్పి చెప్పి ఏం లెక్కలు తేలాలంటే ఒకడికి వాడి బ్యాంక్ అకౌంట్లో ఒక పదిహేడు రూపాయలు ఇరవై ఏడు రూపాయలు డబ్బులు కట్ అయిపోయాయి. ఆ డబ్బులు ఏమైపోయినాయి అని కనుక్కోవడం సినిమా. దాని వెనకాల ఎంత పెద్ద స్కామ్ ఉంది అనే అనేటువంటి సినిమా. దాన్ని చూసిన తర్వాత మనకే డౌట్ వస్తుంది, అరే మన బ్యాంకులో కూడా డబ్బులు కట్ అయిపోతున్నాయి అప్పుడప్పుడు, ఓహో ఇలాంటి స్కామ్ వల్ల అని చెప్పి చెప్పి నీ దగ్గర పది రూపాయలు నా దగ్గర పది రూపాయలు పోతే మనం పెద్దగా పట్టించుకోం, కానీ ఆ పది రూపాయలు ఉండేవాడికి ఎన్ని వేల కోట్లు వస్తాయి అనేది సినిమా. చాలా బాగుంది. బట్ అది కూడా హై లెవెల్లో ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని చూడొద్దండి, జస్ట్ నార్మల్గా చూడండి. హిజాబ్ బరాబర్, ఇడ్లీ కొట్టు, ఈ రెండు సినిమాలు. ఈ సినిమాల గురించి నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే, మన ఫ్రెండ్ ఒకరు ఎక్కడుంటారంటే తిలక్ రోడ్లో ఉంటారు. పేరు నాకు తెలీదు, బట్ అల్లు అర్జున్ ఫ్యాన్. ఆయన కోసం అనమాట. ఆయన కోసం ఆయనతో పాటు మీరు కూడా చూస్తా అంటే హ్యాపీగా చూడండి. సినిమాలు అయితే బాగున్నాయి. తెల్లవారితో రోడ్డు పైకి వెళ్ళా ఈరోజు తెల్లారితో, అంటే పదహైదు తేదీ తెల్లవారితో చెల్లిని తొమ్మిది గంటలకు వదిలేసిన, బండిలో డీజిల్ లేదు. లక్కీగా ఒక వంద రూపాయలు బాడుగు వచ్చింది, డీజిల్ పట్టేసా. తొమ్మిదిన్నర కాడ అనుకో. అప్పటి నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు అరవై రూపాయలు సంపాదించా.
విసుగు, ఏడుపు, బాధ వచ్చిందంటే మామూలుగా కాదు. ప్రతిరోజు లైఫ్ ప్రతి సెకండ్ పరీక్షిస్తూ ఉంటుంది. ఆఖరి వరకు వెయిట్ చేసి అది చూపించే సినిమాని చూసి అబ్బా అయిపోయిందిరా బాబు అని చెప్పి ఇంటికి వస్తాను చూసినావా, అప్పుడు అనిపిస్తుంది మనసుకు మనశ్శాంతి, అప్పుడు అనిపిస్తుంది. కానీ అప్పటికి ఏముంటుంది ఏముండదు అనే విషయాలు అయితే తెలియదు. ఎనీవే నా లైఫ్ అయితే ఇలా సాగుతుంది. ఇంకా కొన్ని విషయాలు చెప్పాలనుకున్నా, చాలా విషయాలపైన వీడియో చేయాలనుకున్నా, బట్ ఈ భుజం నొప్పి వల్ల ఏమీ చెప్పలేకపోయాను, ఏమీ మాట్లాడలేకపోయాను. అది సంగతి. సరే చూద్దాం, ఇప్పుడు రోడ్డు పైకి వెళ్తాను కదా, ఏం జరుగుతుందో. ఇంకేదైనా విషయాలుంటే మనం రోడ్డు పైన మాట్లాడుకుందాం. భుజం నొప్పి అయితే ఒక ముక్కాలు భాగం తగ్గింది, పర్లేదు, బాగానే ఉంది. బాగానే తల వంచుతాను, చేయి కూడా బాగానే కదిలిస్తాను. నైట్ పడుకొని నిద్రలేసే పడుకొని నిద్రపోయి తెల్లారితే నిద్రలేసే లోపల ఏం జరుగుతుందన్నది తెలియదు. ప్రతిసారి ఇది ఒక గోల అయిపోతుంది, ఏం చేయలేను. ప్రతిసారి కొత్త సమస్య వస్తుంది, కొత్త సమస్యతో నేను ఏడుస్తాంటాను. అది నా లైఫ్ అన్నమాట. సరే ఇంకేంటి సంగతులు, బయలుదేరదామా? తిరుచానూరులో పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు. లైట్లు అయితే దగదగానే మెరిసిపోతాండాయి. చుట్టూ ఎక్కడ చూసినా లైటింగ్ సెటప్, మొత్తం lighting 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 lighting. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇది ఇది కోనేరు. కోనేరు దగ్గర అయితే చూడడానికి అద్భుతంగా ఉంది. కానీ ఆడికి పోవాలంటే కొద్ది దూరం నడిచిపోవాలి, నడిచిపోయేంత ఓపిక అయితే లేదు. తిరుచానూరుకు వచ్చాను. ఇక్కడ నుంచి ఒక బాడుగు వచ్చింది. రఘునాథ రిసార్ట్లో అయితే వదిలాను నేను ఓలాలో. బిల్ అమౌంట్ వచ్చిందని డెబ్బై నాలుగు రూపాయలు. కస్టమర్ ఏం చెప్పారంటే, బాబు మేము నలుగురున్నాం కాబట్టి నేను నీకు వందగా ఇచ్చేస్తాను అన్నాడు. ఓకే సార్ అంటూ ఉత్సాహంగా తీసుకొని వదిలేశాను. వాళ్ళందరూ తెలుగు వాళ్ళు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, దీనికి ముందు ఒక బాడిగా ఉబర్లో తిరుచానూరు నుంచి కపిల్ తీర్థం నూట నలభై ఐదు, మొత్తం వచ్చి ఐదు మంది కూర్చున్నారు ఆటోలో. సరే మీ జనరల్గా ముగ్గురిని అలో చేస్తాము, ఐదు మంది ఉన్నారంటే అరవై రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వండి, మనిషికి ముప్పై రూపాయలు లెక్కన అరవై రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వండి అన్న. అబ్బా ఆ కుక్క వాడు ఎలా స్పందించాడంటే, ఆటో డ్రైవర్ లేదు దోచుకునేటట్టు వాడు వాడికి ఇష్టం వచ్చేట్టు మాట్లాడాడు ఆ కుక్క. నిజంగా నాకైతే చాలా అసహ్యం వేసింది. ఒరే వీడు మనిషా జంతువా? ఒక ఆటోకి ఎంతమందినైనా అలో చేస్తారా? పర్సన్స్ని బట్టి ప్రైస్ ఉంటుంది. జనరల్గా బయట మాట్లాడుకుంటే కూడా దాన్ని ఏమంటారు, ఒకరుంటే ఒక ప్రైజు, ఇద్దరుంటే ఒక ప్రైజు, ముగ్గురుంటే ఒక ప్రైజు ఉంటుంది. దానికి మనం ఏం చేయలేం. అలాంటిది ఆ హిందీ కుక్క ఆన్లైన్లో నూట నలభై ఐదు వచ్చింది, అరవై రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వాలంటే మాత్రం నిజంగా కుక్క మురిగినట్టు మురిగాడు వాడు. ఫస్ట్ నువ్వు దిగి వెళ్ళిపోరా అని చెప్పి చెప్పే గమ్మునైతే వచ్చేసాను. బైపాస్లో ఫుల్ ట్రాఫిక్. బైపాస్ కల్లా పోయే ఉద్దేశం అయితే ఏం లేదు. పోయినామా అంటే ఇరుక్కున్నామా అని ఎలా ఉంది ట్రాఫిక్. ఎవరో వస్తున్నారబ్బా తాజ్ హోటల్కి, దానివల్ల ఫుల్ ట్రాఫిక్. ఏం చేస్తాం. నిజంగా హిందీ కుక్క అసలు వాడి మనిషి జంతువు కూడా అర్థం కాలేదు. ఇప్పుడు వాడేమన్నా వాడి ఆస్తి ఏమన్నా రాసేమన్నావా? ఒరే ఓలాలో కానీ ఉబర్లో కానీ ర్యాపిడోలో కానీ ఆన్లైన్లో లేకపోతే ఒక ఆటోకి ముగ్గురిని మాత్రమే అలో చేస్తారు, ముగ్గురికి మాత్రమే బిల్లు వస్తుంది, ముగ్గురికన్నా ఎక్స్ట్రా ఉంటే ఎక్స్ట్రా ప్రైస్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి చెప్పా. జనరల్గా షేర్ ఆటో ప్రైజు ఒక మనిషికి నలభై రూపాయలు పడుతుంది, ఇద్దరు మనుషులు ఎక్స్ట్రా ఉన్నారు కాబట్టి ఎనభై రూపాయలు అడగాలి. కానీ నేను షేర్ ఆటో ప్రైస్ అడగలేదు. జనరల్గా ఒక మనిషికి ఒక ముప్పై అన్న అరవై అడిగా. బాబా బా ఛే, నిజంగా దిగి మెట్టుతో కొట్టాలనిపించింది. కానీ ఆ స్వభావం నాది కాదు కాబట్టి నా ఫ్రస్ట్రేషన్ మొత్తం ఇక్కడ చెప్తాను నేను. ఆ కుక్క ఇలా చేశాడు అని చెప్పి చెప్పి ఏం చేస్తాం. అబ్బా ఏదో ఒక విధంగా వంద అయితే వచ్చేసింది. ఇంకొక మూడు వందలు వస్తే డీజిల్కు ఇంటి బాడుగ కట్టడానికి రెండిటికి సరిపోతుంది. చూద్దాం, ఇంకా టైం ఉంది కదా. ఏదో ఒక సినిమాలో బ్రహ్మానందం అంటాడు, ప్రతిసారి దీని ఎంట్రీ ఏంట్రా బాబు అని చెప్పి. ఆ విధంగా ప్రతిసారి ఒక కొత్త ఇష్యూ ఒకటి వస్తూ ఉంటుంది. ఏంటి బ్రదర్ ఎంతసేపు ఏదో చెప్పో, మళ్ళీ అంత అర్జెంట్గా ఏం సమస్య వచ్చిందంటారా? నాకు బాడుగు వచ్చింది ఐదున్నర కిలోమీటర్లు నూట పది రూపాయలు. బా వావ్ సూపర్ అని చెప్పి చెప్పి సంకలు ఎగరేసుకుంటా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అది వచ్చిందానా ఐదున్నర కిలోమీటర్ చూపించింది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఏడున్నర కిలోమీటర్. సరే పర్లేదు, ఏడున్నర కిలోమీటర్ అయినా పర్లేదు, రిటర్న్ ఏదైనా ఏదో పడుతుందా అనుకున్నా. కానీ తిరుపతి బైపాస్ ఉంది కదా, తిరుపతి బైపాస్లో బాడుగా ఏడున్నర కిలోమీటర్నే వస్తే రిటర్న్ ఏడున్నర కిలోమీటర్ ఏం చేయలేం, ఖాళీగా పోవాల్సిందే. వాళ్ళు ఈ కళ్యాణ మండపంకి వచ్చారు. ఆర్పిఆర్ ఆర్టీఆర్ ఏదో కళ్యాణ మండపం చూడడానికైతే సూపర్గా ఉంది. అటు తర్వాత నేనైతే ఫిక్స్ అయిపోయా, అయిపోయిందిరా బాబు ఈరోజు పూర్తిగా నాశనం అని చెప్పి చెప్పి అదే విషయాన్ని కస్టమర్కి చెప్పాను. సార్ పరిస్థితి ఏం చేద్దామని చెప్పి, పర్లేదు పద బ్రదర్ నేను చూసుకుంటాను అన్నారు. అట్లా హ్యాపీగా వచ్చి వాళ్ళని డ్రాప్ చేశాను. నూట పది రూపాయలు బాడీ కాస్త వాళ్ళు నూట యాభై ఇచ్చారు. అదైతే డబుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా చూద్దాం ఈరోజు ఇలాంటి వింతలు విశేషాలు నా జీవితంలో ఏం జరుగుతాయో.
ఎక్స్పెక్ట్ చేసినట్టు ఈరోజు సంపాదన వెయ్యి రూపాయలు అయితే వచ్చేసింది. ప్రస్తుతానికి అట్లా ఇంటికి బయలుదేరినాను. ఇప్పుడు పద్మావతి టెంపుల్కి సంబంధించి ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించిన డెకరేషన్ ఇది. డెకరేషన్ అయితే సూపర్ సూపర్ సూపర్గా ఉంది. మీకు నిలబడి చూపించుంటే బాగుండేది, కానీ నిలబడి చూపించలేకపోతున్నాను. డెకరేషన్ అయితే అదిరిపోయింది. లైటింగ్ తగ్గించా, ఎందుకంటే డెకరేషన్ క్లియర్గా రావాలి అని చెప్పి చెప్పి. బా నేను వచ్చే కొంది పది అయిపోయింది కదా, ఇప్పుడు టైం వచ్చి పదిన్నర అవుతుంది. దానివల్ల చాలా లైట్లు ఆపేశారు. ఆ లైట్లు అంతా ఉంటే ఇంకా సూపర్గా ఉండేది. లైట్లు లేకపోవడం వల్ల ఆ లుక్ అన్నది మిస్ అయింది. సాయంత్రం చేయాల్సిందబ్బా, అప్పుడు మర్చిపోయాను నేను. అంటే వేరే రైడ్లో ఉన్నాను, దానివల్ల చేయలేదు. లైట్ల డెకరేషన్ అయితే సూపరో సూపర్. మొత్తం లైట్ డెకరేషన్లో వచ్చేటువంటి వెలుతురు ఇదంతా చూడొచ్చు. మహావిష్ణువుకు సంబంధించిన ఫోటో లైటింగ్ లైటింగ్లో ఎలా ఉందో బాగుంది కదా, నాకు కూడా నచ్చింది, అందుకే నేను మీకు చూపిస్తాను. అది సంగతి. ఇప్పటితో అయితే ఈ వీడియో ముగించేస్తాను. ఇంకేదైనా ఉంటే మనం రేపు మాట్లాడుకుందాం. Okay, bye, Tata.